నీ చెయ్యి అవుతుంది.
నీదే నీదే చేయవుతుంది.
అదిగో ఎవరు పెట్టాను.
హలో,
రైట్ రైట్ రైట్.
అదే, ఓకేనా?
రెడీనా?
ఓకే.
ఈరోజు ఫుడ్ సేఫ్టీ కమిషనర్ గారు మరియు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ ఆత్రేయపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ పూతరేకుల తయారీ యూనిట్స్ అన్ని సర్ప్రైజ్గా నలుగురు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు తీసుకొచ్చి, నెంబర్ 1 రుక్కయ్య, 2 శ్రీకాంత్ చౌదరి గారు, నెంబర్ 3 సుబ్బారావు గారు, ఒకతను ప్రసాద్ గారు, వాళ్ళిద్దరు వేరు వేరు షాపుల్లో ఉన్నారు.
అర్థమైందా? తెలియదంటే బాక్సులు పెట్టాం. నాకు తెలియదంటే సరిపోద్ది. మీ షాప్లో ఉన్నదానికి మీరే బాధ్యులు. తాండ్రాయి ఎప్పుడు తయారు చేశారో డేట్లు ఉండాలి.
ఇప్పుడు ఇక్కడ షణ్ముఖ డ్రై ఫ్రూట్స్ అమ్మే షాప్లో ఇన్స్పెక్ట్ చేశాము.
నెక్స్ట్ టైం డేట్ లేకపోతే అవి కూడా డిస్ట్రాయ్ చేసేస్తాం.
ఇక్కడ బ్రాండ్ నేమ్ లేనటువంటి నెయ్యి ప్యాకెట్స్ సుమారు 150 కేజీస్ స్టాక్ సీజ్ చేసి దీంట్లో నుంచి శాంపిల్ లిఫ్ట్ చేసి పరీక్షల నిమిత్తం ల్యాబొరేటరీకి పంపిస్తున్నాం.
పక్కాగా జాగ్రత్తగా. క్వాలిటీ ఉంటాయి, నేను కాదంటున్నాను, కానీ నీ దగ్గర తయారు చేసిన ప్రతి ప్రోడక్ట్కి డేట్ ఉండాలి.
బేసింగ్ ఆన్ the report ఇతని మీద చర్యలు తీసుకుంటాం. అప్పుడు ఈ స్టాక్ని సీజ్ చేసి కస్టడీలో ఉంచుకోవడం జరుగుతుంది.
కాకినాడ
ఇందు మూలంగా పాత్రికేయుల ద్వారా తెలియజేసేది ఏంటంటే, వ్యాపారస్తులందరికీ ప్రతి ఒక్కరూ ఈ ప్యాకెట్స్ తోటే మీరు పూతరేకులు తయారు చేయాలి.
ఇక్కడ అమ్మటానికి లైసెన్స్ ఉండాలమ్మా.
మీ దగ్గరకు వచ్చి బ్రాండ్ నేమ్ లేకుండా లూజ్ గీ అమ్మే వాళ్ళ దగ్గర మీరు తీసుకొని మోసపోవద్దు. తద్వారా ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడొద్దు. ప్రతి ఒక్కరూ బ్రాండెడ్ గీనే వాడండి. ఇది స్టాక్ ఒకసారి 10 కిలోలు, ఒకసారి 150 కిలోలు గీ సీజ్ చేయడం జరిగింది.
డివిజన్
కొన్నిసార్లు బ్రాండెడ్ గీస్ ఉన్నాయి, అయినా కూడా వాటిని కూడా శాంపిల్ లిఫ్ట్ చేసి ల్యాబొరేటరీకి పంపిస్తాం. మీ ద్వారా ఈ వ్యాపారస్తులందరికీ చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరు విధిగా ఫుడ్ లైసెన్స్ తీసుకొని స్వచ్ఛమైన నేతితో పూతరేకులు తయారు చేసి వాళ్ళ వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవాల్సిందిగా, at the same time public ఆరోగ్యం కాపాడవలసిందిగా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
అక్కడి నుంచి మీదకి ఎక్కుతారు
ఈ విషయంలో ఏదేమైనా తేడాలు గమనించో కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని మీ ద్వారా తెలియపరుస్తున్నాం. క్వశ్చన్స్ ఉన్నాయండి?
సార్. అంతే.